क्या चाहिए भैया?
ఐదు దుక్కుల క్రాసు క్రాసింగ్లు ఉన్నాయి. ఈ క్రాసింగ్ల వల్ల అనేక మంది రోడ్డు దాటుతున్నప్పుడు నందిపాడు చివరస్త కానీ, నల్గొండ చివరస్త కానీ, చింత మనము ఇందిరమ్మ కాలనీ చింతపల్లి చివరస్త కానీ, ఈలగూడెం చివరస్త కానీ, అట్లనే రైల్వే స్టేషను రవీంద్ర నగర్ చివరస్త కానీ, ఈ ఐదు క్రాసింగ్లలో డేంజర్ పాయింట్గా ఉన్నాయి. గతంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి విన్నవించడం, అధికారులకు విన్నవించడం అనేది సిపిఎం పార్టీ ద్వారా కొనసాగించడం జరిగింది. సార్, ఎట్టకేలకు నాలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను శాంక్షన్ అయినాయి. ఇంకోటి తర్వాత త్వరలోనే పూర్తి చేస్తామని అన్నారు. రెండు నెలల కింద మరి మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు మరియు మిర్యాలగూడ శాసనసభ్యులు అందరూ మరి ఆ రకంగా ఫౌండేషన్ వేశారు. మరి రెండు నెలలు అయినా పని ప్రారంభించ లేకపోవడం వల్ల ఇటీవల కాలంలో ఈ నందిపాడు బైపాస్ రోడ్డు దగ్గర మొన్ననే పాపం రిటైర్ ఉద్యోగి ఒక అతను యాక్సిడెంట్ లో మళ్ళా కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా తక్షణమే స్పందించి అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రభుత్వం కదిలి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిలను ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దానికి నిరసనగా ఈ రోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు రంగన్న గారు, అట్లనే ఇక్కడికి వచ్చేసినటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా వచ్చారు. ఇక్కడ నుంచి మొదలు పెడితే మన సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు అందరికీ అందరూ పాదయాత్ర ద్వారా నిరసనలు తెలియజేసి సబ్ కలెక్టర్ కు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ
ఫ్లైఓవర్లు కట్టాలి, ప్రమాదాలు ఆపాలి, ఫ్లైఓవర్లు కట్టాలి, ఫ్లైఓవర్లు. ఫ్లైఓవర్లను, బైపాస్ లో ఫ్లైఓవర్లను, బైపాస్ లో అన్ని జంక్షన్లో ఫ్లైఓవర్లను.
Okay, right.
ఫ్లైఓవర్లను, అన్ని జంక్షన్లో ఫ్లైఓవర్లను, అన్ని జంక్షన్లో ఫ్లైఓవర్లను, అన్ని జంక్షన్లో ఫ్లైఓవర్లను, శాంక్షన్ అయిన ఫ్లైఓవర్లను, శాంక్షన్ అయిన ఫ్లైఓవర్లను.
కాపాడాలి ప్రజల ప్రాణాలను, కాపాడాలి ప్రజల ప్రాణాలను, నివారించాలి బైపాస్ రోడ్డుపై ప్రమాదాలను, నివారించాలి బైపాస్ రోడ్డుపై ప్రమాదాలను. జిందాబాద్ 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 జిందాబాద్. బైపాస్ పై శాంక్షన్ అయిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను నిర్మించాలి. బ్రిడ్జ్లను, బైపాస్ రోడ్డు పైన ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను, బైపాస్ రోడ్డు పైన శాంక్షన్ అయిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను, బైపాస్ రోడ్డు పైన శాంక్షన్ అయిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను కాపాడాలి. యాక్సిడెంట్ కాకుండా ప్రజల ప్రాణాలను కాపాడాలి, ప్రజల ప్రాణాలను కాపాడాలి, ప్రజల ప్రాణాలను.
వీటి మాట్లాడిపిస్తే మిగతా వాళ్ళందరినీ మాట్లాడిపిస్తే.
కిషనా కొంచెం వెనక, ఇంకా వెనక.
శ్రీత సబ్ సబ్ కలెక్టర్ మిర్యాలగూడ గారికి మిర్యాలగూడ బైపాస్ రోడ్డుపై నిర్మించ తలపెట్టిన నాలుగు ఫ్లైఓవర్ వర్కింగ్ను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలి. మిర్యాలగూడ బైపాస్ రోడ్డు నివారణకై నాలుగు ఫ్లైఓవర్ వర్కర్లు రవీంద్రనగర్ క్రాసింగ్ తప్ప మంజూరు అయినట్లు కొన్ని నెలల క్రాసింగ్ స్థలాల్లో ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అటు సిపిఐఎం పార్టీ మిర్యాలగూడ పక్షాన తమరికి విజ్ఞప్తి చేస్తూ వెంటనే తగిన చర్యలు తీసుకొని ప్రాణాలను కాపాడి ప్రమాదాలను నివారించాలని చెప్పి తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానికి ఈ యొక్క వినతి పత్రాన్ని ఈ రోజు అందించడం జరుగుతుంది.
జిందాబాద్ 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 జిందాబాద్. ఫ్లైఓవర్లు వెంటనే, ఫ్లైఓవర్లు వెంటనే, ప్రమాదాలను నివారించాలి, ప్రమాదాలను ప్రమాదాలను.
రోడ్డు పరిధిలో ప్రధానంగా ఒక నాలుగైదు జంక్షన్లు ఉన్నాయి. అనేక గ్రామాల నుంచి బైపాస్ రోడ్డుకు బైపాస్ రోడ్డు నుండి టౌన్కు రావటం అనేది జరుగుతూ ఉన్నది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ప్రతి నెల ముగ్గురు నలుగురు చనిపోవటం కూడా జరుగుతూ ఉంది. కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం.
అయితే ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద, అధికారుల మీద ఒత్తిడి చేసిన ఫలితంగా మంజూరైనాయని చెప్పారు. రెండు మాసాల క్రితం మరి ఆర్అండ్బి మినిస్టరు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే, పార్లమెంట్ సభ్యులు అందరు కలిసి వచ్చేందనంటే నాలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరైనాయి, తొందరగా వీటి నిర్మాణం పూర్తి చేస్తాం, యాక్సిడెంట్స్ జరగకుండా అదుపు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు పని మొదలు పెట్టలేదు. మరి నా ఐదారు మాసాల్లోనే పూర్తి అయితే అని చెప్పినా ఇప్పటికీ కూడా పనులు ప్రారంభించకపోవడం వల్ల అసలు అవి శాంక్షన్ అయినాయా లేదా అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఈ మరి ప్రమాదాలకు దెబ్బతిన్న వాళ్ళు కానీ నష్టపో ప్రాణ నష్టపోయే వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆందోళన చెందుతా ఉన్నాయి. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ యాక్సిడెంట్ జరిగి చనిపోతే దానికి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం పాపం తప్ప ఇంకోటి కాదు. అందుకొరకే ఇప్పటికైనా ఈ శాంక్షన్ అయినటువంటి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జీలు వెంటనే ప్రారంభించాలి. తర్వాత ఇంకొకటి కొత్తగా ఒకటి శాంక్షన్ కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేయాలని చెప్పేసి ఏమాత్రం కూడా జాప్యం చేయకుండా యుద్ధ ప్రాతిపదిక పైన వెంటనే చేపట్టాలని ఇలా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మిర్యాలగూడ టౌన్లో ఎక్కడెక్కడైతే ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరైనాయి అని చెప్పి అక్కడ కొబ్బరికాయలు కొట్టారో అక్కడి నుంచి పాదయాత్రగా ఈ రోజు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇక్కడి నుంచి వెంటనే ప్రభుత్వానికి మీరు తెలియజేసి వెంటనే వీటిని ప్రారంభించడానికి కావాల్సిన ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో మరి నిరవధిక నిరాహార దీక్షలు కూడా ఈ సమస్య పైన చేపట్టవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం అధికారులు ఏదైనా హామీ ఇస్తే ఆ హామీని చిత్తశుద్ధితో అమలు కావడానికి ప్రయత్నం చేయాలి. ఊరికనే హామీలు ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపనలు చేసి వదిలేస్తే దానివల్ల ఏంటి ఉపయోగం? కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కాస్త వెంటనే స్పందించి ఆ మరి ఆ శాంక్షన్ అయినటువంటి పనులు ప్రారంభించాలి. శాంక్షన్ కానీ కూడా ఇంకోటి మంజూరు చేయాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని ఈ మిర్యాలగూడ ప్రాంత ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి మెమోరాండాన్ని తర్వాత ఏంటంటే మన ఎస్ఓ అంటారు, ఈఓ గారు ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు లేరు, వారికి అందించడం జరుగుతుంది.
ఈ నేషనల్ హైవే మీద ఉన్నటువంటి జంక్షన్లలో ఫ్లైఓవర్ల నిర్మాణాన్ని, దాని ప్రాముఖ్యతను గురించి మీరు ఇచ్చినటువంటి ప్రాతినిధ్యాన్ని మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈ సమస్యని పరిష్కారం చేయడానికి మన సబ్ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయి ఈ విషయాన్ని, మీ యొక్క ఈ విన్నపాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి నివేదిస్తామని తెలియజేస్తాం.